ప్రభు సన్నిధానంలో ఉన్న నీవు కూడా వారిలాగా నీ కోసం చేసినట్లు నువ్వు కూడా ప్రార్థన చేయగలిగితే నీ ప్రార్థన విన్న దేవుడు అనేక మందిని, ప్రాముఖ్యంగా నీ కుటుంబాన్ని నీతో పాటు ఆయన సన్నిధికి నడిపిస్తాడు కదా. కనీసం నీ కుటుంబాన్ని నువ్వే పట్టించుకోకపోతే ఎవరు పట్టించుకుంటారు చెల్లి? తమ్ముడా, నీ కుటుంబాన్ని నువ్వే దాని గురించి ఆలోచించకపోతే ఎవరు ఆలోచిస్తారు? జక్కయ్య తన కుటుంబం గురించి ఆలోచించాడు కాబట్టి తన ఇంటిని అందరి రక్షణలకు వచ్చినట్టుకు ప్రయాసపడ్డాడు. జైలు అధికారి తన ఇంటిని అంతటిని గురించి ఆలోచించాడు కాబట్టి తన ఇంటిని అందరినీ రక్షణలోనికి తెచ్చుకున్నాడు. ఈ లోకంలో ఉన్నవారు ఎవరు ఏమైనా నేను నా కుటుంబము యెహోవాను సేవిస్తాము అంటాడు. నోట అనగలవా? ఆ ధైర్యం అనుకుందా? ఒక్కదానివే వచ్చావు ఏమనగలవు? విడువబడుట బహుఘోరమని తెలిసినా నోరిప్పి నోరిప్పి ప్రార్థన చేయలేకపోతున్నావే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బలమైన మీ సన్నిధి అనుగ్రహించండి అయ్యా. మీ మహిమ ప్రభావం.